పేదింటి పెళ్లిళ్ల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలోనే బంగారం లాంటి సాయం అందించేందుకు కృషి చేస్తుందని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. మంగళవారం తాండూరు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో తాండూరు మండలం, తాండూరు పట్టణంతో పాటు పెద్దేముల్ మండలంలోని కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ నిర్వహించారు. మొత్తం రెండు వందల ముప్పై ఏడు మంది లబ్ధిదారులకు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి చేతుల మీదుగా రెండు కోట్ల ముప్పై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నాలుగు వందల తొంభై రెండు రూపాయల విలువైన చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ పేదింటి పెళ్లిళ్ల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం బంగారం లాంటి సాయం అందించేందుకు కృషి చేస్తుందని అన్నారు.
కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి గౌరవ సోదరి మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమళ గారికి, భామిని గారికి, రత్నమాల గారికి, నీరజ బారెడ్డి గారికి, రాము గారికి, ప్రభాకర్ గౌడ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి కౌన్సిలర్లకు అందరికీ పేరు పేరున, అధికారులకు, వేదిక ముందున్నటువంటి ఈరోజు చెక్కులు అందుకునేటువంటి లబ్ధిదారులకు, సోదరి సోదరులకు అందరూ కూడా శుభాకాంక్షలు, పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, మీకందరూ కూడా పద్దెనిమిది సంవత్సరాలు పెళ్లికి వచ్చినటువంటి మీరందరూ కూడా పెళ్లి చేస్తే లక్ష రూపాయలు ఏదైతే ఇవ్వబోతా ఉన్నామో ఇదందరూ కూడా మనం గతంలో చూసినాం. మన పిల్లల పెళ్లిళ్ళు చేయాలంటే పెళ్లి కుదిరినప్పటి నుంచి సావుకారుల దానికి తిరుగుతూ ఉంటుంది. దాంట్లో ఏ తల్లిదండ్రులు ఇబ్బంది పడొద్దు, లక్ష రూపాయలతో పాటు ఇంకా కూడా తులం బంగారం ఇవ్వాలని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఇది ఎందుకంటే ఎలక్షన్స్ కోడ్ వచ్చి దాదాపు ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తారీఖు నుంచి మన దగ్గర ఎలక్షన్స్ కోడ్ అయింది. కోడ్ ఉన్నప్పుడు నియమ నిబంధనల ప్రకారం ఏది కూడా లబ్ధిదారులకు కానీ కొత్తవి గవర్నమెంట్ నుంచి ఏవి ఇవ్వద్దు అనే ఒకటి మన దగ్గర రూల్ ఉంది. దాంట్లోనే మీకు అందరూ కూడా ఈరోజు మూడు నాలుగు నెలలు మీకు లేట్ అయిపోయింది. ఇంకా కూడా చాలా మంది అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారని చెప్పి తాండూరు టౌన్ వాళ్ళే కానీ ఇప్పుడే మన కౌన్సిలర్లు కానీ అందరూ కూడా చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఏదైతే ముప్పై ఐదు నలభై మందికి వచ్చి ఉన్నదో వాళ్ళందరూ కూడా తీసుకొని ఇంకా రాని వాళ్ళు ఉంటే కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు దీని మీద ఆలోచన చేసి ఇప్పటికే ఓ ఎనిమిది వందల కోట్లు ఇప్పటికీ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ రిలీజ్ చేయడం జరిగింది. మీకు అందరు కూడా రాని వాళ్ళకి ఎక్కడైతే ఆగిందో వాళ్ళందరూ కూడా ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని ఖచ్చితంగా ఇస్తానని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, సేమ్ టైం మీకు ఆ రోజు ఏదైతే ఎలక్షన్లో చెప్పున్నామో చెప్పింది గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కటి కూడా ఇప్పటికే ఒక మూడు నుంచి నాలుగు స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఇప్పటికే ఇల్లు కూడా ముఖ్యమంత్రి గారు మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు కూడా ఇవ్వడం జరిగింది. అది కూడానే తొందరగానే గ్రామాల్లో స్టార్ట్ చేయడం జరుగుతుంది. టౌన్లో కూడా ఖచ్చితంగా ఇల్లు లేని వారికి అందరూ కూడా ఇస్తాం. రుణమాఫీ కూడా రేపు ఆగస్టు పదిహేను తారీఖు ఏదైతే చెప్పున్నామో పదిహేను తారీఖు ఖచ్చితంగా రెండు లక్షలు ఏదైతే రుణమాఫీ అప్పు ఉన్నారో వాళ్ళందరూ కూడా రుణమాఫీ చేయించే బాధ్యత ఖచ్చితంగా మేము తీసుకొని చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, ఏ మాటల ప్రభుత్వం కాదు, గతంలో ఎవరైనా హామీ ఇస్తే గత ప్రభుత్వాలు చూసినాం మనం, మళ్ళీ ఎలక్షన్స్ అప్పుడే మనకు గుర్తుకు వస్తుండే. మనం ఈ విధంగా కాదు, గౌరవ ముఖ్యమంత్రి గారు గెలిచిన నలభై ఎనిమిది గంటల లోపలనే మీకు ఆ రోజు ఏదైతే చెప్పున్నామో ఉచితంగా బస్సు ఇస్తామని చెప్పి నలభై ఎనిమిది గంటలనే మీకు అందరు కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఉచితంగా ఆ రోజు ఐదు వందలకు ఒక సిలిండర్ ఇస్తామని చెప్పినాం. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తారీఖు నాడే జీవో ఇవ్వడం జరిగింది. కానీ ఆ రోజే నోటిఫికేషన్ వచ్చినందుకల్లా ఇంప్లిమెంట్ కాలేదు. మార్చి ఫస్ట్ నుంచి మీరు ఎవరైతే సిలిండర్ తీసుకున్నారో దానికి అందరు కూడా ఐదు వందలే, మిగతాది మీ అకౌంట్లో ఖచ్చితంగా అకౌంట్లో పంపించే బాధ్యత మేము తీసుకుంటాం. ఎందుకంటే గత ముందు కూడా చెప్పినాం, ఈ రోజు ఏ ఎలక్షన్స్ లేవు, మీకు ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారం చెప్తా ఉన్నాం. మీకు అందరు కూడా సిలిండర్ రిమైనింగ్ అమౌంట్ కూడా మీ అకౌంట్లోకి వేయించే బాధ్యత మేము తీసుకొని ఖచ్చితంగా అకౌంట్లో వేపిస్తాం. అదే కాకుండా ఇంతకుముందు మా సోదరుమని చెప్పినట్లు జీరో బిల్స్ ఎవరికైతే రాకుండా మిమ్మల్ని ఎవరైతే బిల్లులు ఇప్పటికైనా అధికారులు అడుగుంటే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి. మీకు అందరు కూడా రెండు వందల యూనిట్ల వరకు మనం గతంలో చెప్పున్నాం, చెప్పిన ప్రకారమే మార్చి ఫస్ట్ నుంచి ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఎలక్షన్స్ కోడ్ సందర్భంగా మీకు అది ఇంప్లిమెంట్ చేయలేం, కానీ మొన్న సిక్స్త్ నుంచి మీకు అందరు కూడా జీరో బిల్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అక్కడక్కడ ఎక్కడైనా ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురావాల్సిందిగా మిమ్మల్ని తెలియజేసుకుంటూ, మీ గతంలో లక్ష రూపాయలతో పాటు తులం బంగారం కూడా ఇస్తామని చెప్పినాం. ఖచ్చితంగా అది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంది. ఖచ్చితంగా నెక్స్ట్ అది కూడా ఇస్తాడని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, మాటల ప్రభుత్వం కాదు, ఇది ఒక చేతల ప్రభుత్వం, చెప్పింది అన్నింటిని కూడా చేసి మీ బ్లెస్సింగ్స్ తీసుకుంటామని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, రాని వాళ్ళకు కూడా చెక్కులు అందరూ కూడా అతి త్వరలో ఇస్తామని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, దయచేసి చెక్కులు ఇచ్చిన తర్వాత ఇప్పటికి ఒక త్రీ మంత్స్ చెక్కులు తయారవుతుంది. దయచేసి చెక్కులు తీసుకొచ్చి మళ్ళీ ఇండ్లలో పెట్టుకోకండి, ఇమ్మీడియట్ బ్యాంక్లో డిపాజిట్ చేయండి. వీలైతే ఈ రోజు అవసరం అనుకుంటే ఈరోజు టైం కుదరకపోతే రేపన్నా మీరు ఇమ్మీడియట్ బ్యాంక్లో అకౌంట్లలో మీ అకౌంట్లలో మీరు డిపాజిట్ చేసుకుంటే తొందరగా ఇది అమౌంట్ అయి మీకు మీ అకౌంట్లలో క్యాష్ వచ్చేస్తుంది. మీరు మళ్ళీ ఇంట్లో పెట్టుకుంటారంటే డేట్ అయిపోయిన తర్వాత ఈ చెక్ మళ్ళీ బౌన్స్ అయ్యే ఆస్కారం ఉంటుంది. దయచేసి చెక్కులు ఇంట్లో మాత్రం మీరు పెట్టుకోకండి, ఎంబడే బ్యాంకులో చెయ్యాలి చేయవలసిందిగా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, వన్ బై వన్ అధికారులు ఇప్పుడు మన ఎంఆర్ఓ గారు మీకు అందరికీ మీ పేర్లు పిలుస్తారు, పేర్లు పిలిచినట్లయితే పిలుస్తారు, వారందరూ కూడా వచ్చి చెక్కులు తీసుకోవాల్సిందిగా. మిగతా వాళ్ళు ఇక్కడ లేకుండా కొంతమందికి ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది, మిగతా వాళ్ళకు కూడా ఇక్కడనే ఈ
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.